నెల్లూరు జిల్లాలో గత వైసీపీ పాలనలో విచ్చలవిడిగా, ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో అక్రమ లేఅవుట్లు వెలిశాయని, ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి ఉంటే చర్యలు తీసుకుంటామని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు అన్నారు. ప్రజలను మోసం చేసిన రియల్ ఎస్టేట్ ఓనర్లు వెంటనే ప్రజల వద్ద తీసుకున్న సొమ్ముకు 2 రూపాయల వడ్డీ వేసి చెల్లించాలని, లేని పక్షంలో నుడా అప్రూవల్ తీసుకున్న లేఅవుట్లలో వాళ్లకు ప్లాట్స్ కేటాయించాలని, లేకపోతే కేసులు పెడతామని నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్రమ లేఅవుట్స్ వేసిన వాళ్లు ఏ పార్టీ వాళ్లైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదని, పేద ప్రజలకు న్యాయం చేయడమే నా ధ్యేయం అంటున్న నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డితో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Haribabu face to face.
Nellore జిల్లాలో ఇప్పటికే అక్రమ లేఅవుట్లు వేసి ఎంతోమంది నిరుపేదలను మోసం చేసిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ అక్రమ లేఅవుట్లను అది ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అనే దానికి మనకు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఇటీవల అక్రమ లేఅవుట్లను గుర్తించారు, వాటి మీద మీ ఎలా స్పందిస్తారు సార్?
అక్రమ లేఅవుట్లు మా నాయకులు మంత్రి నారాయణ గారు ఒక కమిటీ వేసి చూశారు. మొత్తం 237 అని తేలింది. కానీ అది తప్పు ఆ నివేదిక. నాకు తెలిసి జిల్లాలో 500 పైన మాట ఉన్నాయి, మేము తిరిగి తెలుసుకున్నాయి. 500 పైనలో సగం కావలి నియోజకవర్గంలో ఉన్నాయి. 237 అనేది ఒక కావలి నియోజకవర్గంలో ఉన్నాయి. టౌన్లో ఆ రోజు ఉన్న వైసీపీ లీడర్ పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. నుడా అంటే లెక్క లేదు. ఇక్కడ వీసీలు కూడా ఆ రోజు అట్టే చేశారు. ఈరోజు నుడా అంటే లెక్క లేదు, అట్లాగే ఉంది పరిస్థితి. అది ఇంకా పోలే, ఆ పద్ధతి పోవాలని రోజు మీటింగ్ పెట్టి చాలా గట్టిగా మాట్లాడుతున్నాను. నుడా అంటే ఒక నెల టైం ఇస్తున్నాను. ఇప్పుడు టౌన్ ప్లానింగ్ చెప్పాను, గజగజలాడేటట్టు చేయాలి మీరు, నాకు తెలియదని. మళ్ళీ కలెక్టర్ గారు కూడా చెప్పారు, నన్ను అడిగారు అటు చేయాలి, తప్పకుండా కొన్ని కొట్టాల్సిందే సార్, కొట్టుకుంటే భయం ఉండదు, వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఎందుకంటే వినియోగదారులు నష్టపోవాలని మేము కోరుకోవట్లేదండి. మేము చెప్పే పద్ధతి ఒకటే, ఓనర్లకి మర్యాదగా పాపం వాళ్ళు నమ్మి మీ కాడ కొన్నారు. అన్ని అక్రమాలు ఇవ్వట్లే. ఎవరు ప్రోత్సహించారండి? ఈయన వైసీపీ గవర్నమెంట్లో నుడాకు వచ్చిన వాళ్ళు లేరు. 100 లేవట్ల వస్తే ఒక 10 వచ్చి ఉంటారు నుడాకి, అంతే. మొత్తం వీళ్ళే చెప్తున్నారు, ఇక్కడికి ఇక్కడ చేరి ఇక్కడ కూర్చొని సీట్లో కూర్చొని పర్లేదు మీరు మామూలుగా వేసుకోండి, ఇబ్బంది లేదు, నాకైతే మాకు ఇవ్వాల్సి తెచ్చుకోండి. ఒక వైస్ చైర్మన్ ఉన్నాడంటే ఇక్కడ, ఆయన పేరు చెప్పను, ఆయన అయితే ఒక 50 ఎకరాలు పెట్టారనుకో, వాళ్ళ ఇంటికి ఈయన పోయాడు కారు వేసుకొని, ఆ కాగితాలు ఇట్టి నేను చూస్తాను, మీకెందుకు ఆ డబ్బు నాకు ఇచ్చిన సంచెత్తుకో. ఇంటికి పోయి సంచెత్తుకు వచ్చే వీసీని నేను ఎక్కడి రాష్ట్రంలో చూడలే, దేశంలో చూడలే. అలా ఇది అంటే ఒక విలువ లేకుండా చేసి పెట్టారు. అందుకని నేను చెప్పేది ఒకటే, ఎవరైతే వినియోగదారులు నష్టపోకూడదు, వీళ్ళంతా కూడా గవర్నమెంట్ లేఅవుట్లు ఆక్రమించుకుని, గవర్నమెంట్ స్థలాలు ఆక్రమించుకొని లేఅవుట్లు వేస్తున్నారు. ఎక్కడ గవర్నమెంట్ స్థలాలు ఆక్రమించారో దాంట్లో వెనక ఎటువంటి వాళ్ళు ఉన్నా క్షమించేది లేదు. ఆ స్థలం గవర్నమెంట్ని మేము తిరిగి లాక్కోవడం జరగద్ది. మధ్యలో దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. వినియోగదారు నష్టపోకుండా ఒకటే చెప్తున్నా ఓనర్లకి, మీరు మర్యాదగా ఎవరైతే ఆ వినియోగదారులు ఉన్నారో దీంట్లో రెండు పద్ధతులు, మీ కాడ కొన్నోళ్ళు కొన్ని డేట్ నుంచి 2 రూపాయలు వడ్డీ వేసి వెనక్కి ఇచ్చేసండి, లేదా వాళ్ళని ఒప్పించి ఆ ఫ్లాట్ రిజిస్ట్రేషన్ రద్దు చేసి మళ్ళీ నుడాకు పెట్టుకోండి. అవే ఫ్లాట్లు మీ డబ్బులతో, ఓనర్ల సొంత డబ్బులతో అదే వినియోగదారులకి రిజిస్టర్ చేయండి. అదే ఇదే తేల్చుకోండి. లేని పరిస్థితుల్లో వినియోగదారుల పక్షాన మేము నిలబడతాం. ఏ ఓనర్లు అయితే మోసం చేశారో, ఏ రియల్ ఎస్టేట్ ఓనర్లు అయితే మోసం చేశారో వాళ్ళందరి మీద పోలీసు కేసులు పెడతాం, జైలుకు పంపిస్తాం. మేము చెప్పేది ఒకటే, మీరు బాగుండాలని కోరుకుంటున్నాం, వినియోగదారులు బాగుండాలని కోరుకుంటున్నాం, మాకు ఇబ్బంది లేదు. అందుకే మీరు వాళ్ళు 2 రూపాయలు ఉంటే మాకు చెల్లిస్తారు. లేని పరిస్థితుల్లో అన్ని రద్దు చేసుకొని మా నుడాకు పెట్టుకొని మళ్ళీ మీ సొంత డబ్బులతో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తారు, మీరు తెలుసుకోండి. అంతేగాని మీ చెడ్డ మేము కోరుకోవట్లే, ఓనర్లు చెడ్డ కోరుకోవట్లే, వినియోగదారులు చెడ్డ కోరుకోవట్లే, వినియోగదారులు రక్షిస్తాం. రెండో బాగుండాలంటే మేము చెప్పించేయండి, లేదనుకుంటే ఖచ్చితంగా కొడతాం, కొట్టి తీరుతాం. ఎవడు అడ్డం వచ్చినా అడ్డం పోయే ప్రసక్తే లేదు, ఆపే ప్రసక్తే లేదు.
ఇది పరిస్థితి. నుడా పరిధిలో 530 లేఅవుట్లను గుర్తించామని, వాటిని ఎట్టి పరిస్థితుల్లో కొట్టేది కొట్టేదని చెప్పి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అంటున్నారు. అదేవిధంగా వినియోగదారుల్ని ఎటువంటి ఇబ్బంది పెడితే పద్ధతిగా ఉండదని చెప్పి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేస్తామని చెప్పి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అంటున్నారు. కెమెరామ్యాన్ సునీల్తో హరిబాబు, స్టూడియో, నెల్లూరు.